హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము చెప్పాను కదా, మొత్తం హాలిడే వచ్చిందని, మొత్తం తిరగడానికి వెళ్ళాము అనే ఆలోచన వచ్చిందండి. వెళ్ళాము అని అన్నాను కదా. ఆ వెళ్ళేటప్పుడు నేనైతే ఇప్పటి వరకు చూడలేదండి. ఇదేంది ఇంతగానో వాటర్ ఉంది, ఏంటి ఏంటి అని దిగి చూసేసరికి చాలా అంటే అసలు మన ట్యాంక్ బండ్ కన్నా చాలా పెద్దగా ఉందండి. హిమాయత్ సాగర్ అంట అది. దగ్గర 14 ఊర్లు మునిగిపోయాయంటండి ఇందులోనే. ఆ విషయం అయితే ఇప్పటి వరకు చూడలేదు, తెలియదు నాకు, సారీ చూడలేదు, తెలియదు కూడా. ఎంత బాగుందంటే కళ్ళు సరిపోలేదండి. వాటరు ఎంత అంటే ఫ్లోయింగ్ మొత్తం అది నిండిపోతేనంటండి కిందకి వాటర్ అయితే వదిలేస్తూ ఉంటారు. మొత్తం మూసీ నది మొత్తం పొంగి పొర్లుతుందండి ఇందులో వాటర్ కానీ బయటకు వదిలేస్తే. చాలా బాగుందండి. మీకోసమే ఈ వీడియో. Thank you.